ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ తులారాశి వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మే నెలలో కనుక వీరు ఈ యొక్క వస్తువుని ఎవ్వరికి కూడా ఇవ్వకూడదు. అదే దానంగా కావచ్చు, ఎవరికైనా సహాయం రూపంలో కావచ్చు, చేయటానికి బదులుగా కావచ్చు, ఎవ్వరికి కూడా ఈ యొక్క వస్తువును అనేది ఈ తులారాశి వారికి ఇవ్వకూడదు. ఆ వస్తువుని కనుక మీరు కాదని ఇచ్చారంటే మీరు లేనిపోని సమస్యలో చిక్కుల్లో పడతారు. కనుక ఈ తులారాశి వారు ఈ మే నెలలో ఏ వస్తువు ఇవ్వకూడదో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచి గోచార ఫలితాలు అయితే కలిగి ఉన్నటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలు అయితే పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. మీరు సంప్రదించవలసిన phone number nine six one eight one double three double nine eight. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించుకోండి. వివరాలకు వెళ్తే గనక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడు కూడాను అంటే మంచి స్థానాలు ఉండాలి, మంచి స్థాయిలో ఉండాలి, బాగా ఎదగాలి, బాగా సంపాదించాలి, కుటుంబ సభ్యులను బాగా చూసుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. తమ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను చాలా ప్రేమగా ఆప్యాయంగా పలకరిస్తారు. అలానే బంధువులకు బ్రేక్ చేసుకోవడం ఏమాత్రం కూడా వీరికి ఇష్టం ఉండదు. అంటే వీరికి బంధాలకు బంధుత్వాలకు కట్టుబడి ఉంటారని చెప్పుకోవచ్చు. ఆ బంధాలను బంధుత్వాలను కాపాడుకోవడానికి ఎంత రిస్క్ అయినా వీరు చేస్తారు, ఎంత దూరమైనా వెళ్తారని చెప్పుకోవచ్చు. అంతటి ప్రాధాన్యత వీరైతే ఇస్తూ ఉంటారు. ఇక ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తనైతే వీరు తీసుకుంటారు. పని మాత్రం చాలా అద్భుతంగా చేస్తారు. వీరు కష్టపడి పని చేయాలి అని అనుకుంటూ ఉంటారు.
ఎదిగే క్రమంలో కూడా ఇంకా ఇంకా ఎదగాలి అనుకుంటూ ఉంటారు. అలా ఎదుగుతూ ఎదుగుతూ ఇంకా ఎదగాలి అని భావిస్తూ ఉంటారు. ఈ సమయంలో వీరు సుఖ జీవితానికి కూడా కొంత అయితే దూరం అవుతారని చెప్పుకోవచ్చు. ప్రశాంతంగా గడపడం, సుఖంగా ఉండటం, అలానే వీరి ఫ్యామిలీస్తో కొంత సెట్ చేయటం, ఇలాంటివి అంటే కుటుంబంతో కొంచెం స్పెండ్ చేయటం, అంటే వారితో కలిసి కాసేపు మాట్లాడడం వంటివి కాకుండా ఎప్పుడు కూడా వీరు చేసే పని మీదనే ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది ఈ తులారాశి వారికి. ఇంకా ఎదగాలి, ఇంకా సాధించాలి, మనం మంచి స్థాయిలో ఉండాలి అనేటువంటి వీరికైతే భావన అనేది అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు ఉద్యోగస్తులు వివరాలు చూస్తే గనక అనుకున్న ఫలితాలైతే వీరికి వస్తాయి. ముఖ్యంగా మీ ఉద్యోగ జీవితంలో పై అధికారుల ప్రశంసలు మీకు ఈ రోజున అయితే దక్కుతాయి. అంటే ఈ నెలలో అయితే మీకు దక్కుతాయి. పనిలో మీకు తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. ఆర్థిక పెరుగుదల కోసం ఎదురు చూస్తున్న వారిని దానికి సంబంధించిన మంచి గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే ఈ తులారాశి వారికి కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా మే మాసంలో ఇరుగు పొరుగు వారు కావచ్చు, మీరు పనిచేసే చోట కొంతమంది వ్యక్తులు కావచ్చు, మీకు విభేదాలు తలెత్తే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. కనుక మీరు అత్యంత జాగ్రత్త పడడం చాలా అవసరం. అలాగే ఈ తులారాశి వారు ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ముఖ్యంగా జీర్ణ సంబంధిత సమస్యలతో మీరు కొంత బాధకి అయితే గురయ్యే అవకాశాలైతే ఈ తులారాశి వారికి కనిపిస్తున్నాయి. ఇక ఉత్తమ కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎవరైతే నిరీక్షిస్తున్నారో వారికి కాస్త ఆలస్యం జరిగినా కానీ ఫలితం అయితే ఆశించిన మీకు రీతిలో అయితే ఉంటుంది. ఈ విధంగా గ్రహస్థితుల మార్పులు అనేవి కొన్ని అనుకూలంగా, కొన్ని ప్రతికూలమైన ఫలితాలను ఈ రాశికైతే అందించబోతున్నాయి. ఇక ముఖ్యంగా మనం విషయంలోకి వస్తే గనక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మే నెలలో మాత్రం ఈ తులారాశి వారు ఒక్క వస్తువుని ఎవరికైనా సరే బదులుగా కానీ దానంగా కానీ ఇచ్చి నష్టాన్ని కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ తులారాశి వారి వ్యక్తులు ఈ ఒక్క వస్తువుని ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. ఆ వస్తువు ఏమిటి అని అంటే ఉప్పు. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది కనుక ఈ ఉప్పు అనేది ఎవ్వరికి కూడా మీరు బదులుగా కానీ ఇలా ఎవ్వరికి కూడా ఇవ్వకూడదు. కనుక ఈ తులారాశి వారు ఎట్టి పరిస్థితుల్లో మే నెలలో ఎవరైనా సరే ఇంట్లో నుండి ఉప్పు అనేది బయట వెళ్ళకూడదు. ఇలా మీరు కనుక తెలియకుండా మీరు ఎవరికైనా మీ ఇంట్లో వాళ్ళు కుటుంబ సభ్యులు కూడా ఎవరైనా ఇచ్చారనుకో మీకు లేని పని పోని సమస్యలు అయితే ఎదురవుతాయి. లేనిపోని చిక్కులైతే మీరు ఖచ్చితంగా పడబోతారు. కనుక మీరు మీ కుటుంబ సభ్యులకు కూడా చెప్పండి మీ యొక్క ఈ విషయాన్ని. ఈ నెలలో మాత్రం అస్సలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉప్పు అనేది ఎవ్వరికి కూడా ఈ తులారాశి వారి వ్యక్తిలో జన్మించినటువంటి వ్యక్తులు స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే ఇతరులకైతే ఉప్పు అనేది ఇవ్వకూడదు. ఎందుకంటే ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఉప్పు సముద్రంలో నుంచి ఉద్భవించింది కనుక ఉప్పు అనేది ఈ తులారాశి వారిలో ఈ నెలలో ఇవ్వకూడదు. తర్వాత నెలలో మీరు ఎప్పుడైనా ఇవ్వచ్చు, కానీ ఈ మే మే నెలలో అయితే అస్సలు ఇవ్వకూడదని మన శాస్త్ర పండితులు తెలియజేస్తున్నారు. అంటే మనం చాలామంది ఇండ్లల్లో చూస్తూ ఉంటాము, ఎవరికి కూడా ఇవ్వకూడదు అంటే కొంతమందికి ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, ఇంకా ఎవరైనా సరే ఇంట్లో వంటల కోసం కొంచెం ఉప్పు అయినా సరే కొన్ని సందర్భాలలో వారి ఇంట్లో గనక లేకపోతే అడుగుతూ ఉంటూ ఉంటారు. ఈ విధంగా కనుక ఎవరైనా అడిగారంటే నిర్మోహమాటంగా లేదు అని చెప్పడం, లేదు ఇవ్వం అని చెప్పడం కానీ చెయ్యండి. ఒకవేళ మీరు కాదని ఇచ్చారంటే మాత్రం మీరు లేనిపోని కష్టాలు కొన్ని తెచ్చుకున్నట్లయితే ఈ తులారాశి వారికి అయితే అవుతుంది. మీ ఇంట్లో ఉండే లక్ష్మీదేవి కూడా వెళ్ళిపోతుంది. ఈ విధంగా అయితే ఉప్పుని మీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుందో అదేవిధంగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు మన ఇంట్లోకి చెడు శక్తి అనేది లోపలికి వస్తుంది. అప్పుడు మనం ఎన్నో కష్టాలనైతే అనుభవించవలసి అయితే వస్తుంది. కనుక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని బదులుగా ఆగ్రహానికి గురి అవ్వాల్సి అయితే ఉంటుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఉప్పు ఎవరికి ఇవ్వకూడదు. కనుక ఈ యొక్క విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇక మిగతా విషయాలన్నీ కొంచెం అనుకూలంగా ఉన్నాయి. ప్రతికూలతను అనుకూలతంగా మార్చుకోవడానికి, ఎన్నో శుభ ఫలితాలను పొందుకోవడానికి ఎప్పుడు కూడా దాన ధర్మాలు చేయండి. కనుక ఈ తులారాశి వారు మీకు తోచిన సహాయం అనేది దాన ధర్మాలకు విశేషమైన ఫలితాలైతే వస్తాయి. మీ జీవితంలో మున్పెన్నడు లేనటువంటి అపారమైనటువంటి పుణ్యఫలాన్ని కూడా మీరు పొందుకోగలుగుతారు. కనుక ఈ తులారాశి వారు దాన ధర్మాలు చేయటం వల్ల మీకు ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. అలాగే లక్ష్మీదేవిని ఆరాధించండి. ఇలా లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల మీకు మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. ఇక లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో కాసుల వర్షాన్ని కురిపిస్తుంది. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున అమ్మవారిని ఆరాధించడం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి.